Hello, welcome to my channel. This is Mister Pavan. ఈరోజు నేను చెప్పాలనుకుంటున్న అంశము మైగ్రేషన్ డిపార్ట్మెంట్ వీసాలు ఎప్పుడు రిలీజ్ చేస్తాయి, అదే రీతిగా ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ వాళ్ళు ఏం చెప్తున్నారు, స్టూడెంట్స్ ఎట్లా ఉన్నారు, వారి యొక్క ఆలోచన ఏంటనేది నేను తెలియజేయాలనుకుంటున్నాను. ముందుగా అయితే Cyprus, అదే రీతిగా ప్రపంచంలో ఉన్నటువంటి చాలా దేశాల్లో క్రిస్మస్, న్యూ ఇయర్ హాలిడేస్ అయితే అయిపోవడం జరిగింది. మనకి Cyprusలో వచ్చేలేకే శని ఆదివారాలు అనేది holidays, along with Christmas and New Year holidays, వీటితో కలుపుకొని ఇవి కాకుండా శని ఆదివారం అనేది మైగ్రేషన్ డిపార్ట్మెంట్ అనేది వర్క్ చేయదు Cyprusలో. ఇక లాస్ట్గా వచ్చేలేక ఏంటంటే Cyprus సంబంధించి మైగ్రేషన్ డిపార్ట్మెంట్ వారు వీసాలు ఎప్పుడు రిలీజ్ చేస్తారు. ఈ మైగ్రేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వీసాలు ఈ రోజు నుంచి రిలీజ్ చేయటం అనేది జరుగుతుంది. ఆల్రెడీ అంతకుముందు కూడా చాలా క్లియర్ చేస్తుంటారు. కొన్ని రోజులు జరిగిందనమాట. ఈ క్రిస్మస్ న్యూ ఇయర్ హాలిడేస్లో కూడా four day four working days అనేది మైగ్రేషన్ వాళ్ళకి జ మైగ్రేషన్ వాళ్ళు చేయటం జరిగింది. ఆ వీసాలు అనేది యూనివర్సిటీ వారికి మేబీ ఈరోజు అన్ని కాలేజెస్ కూడా మ్యాక్సిమం ఈరోజు ఓపెన్ అవుతాయి అనమాట. సో వాళ్ళు ఈరోజు మేబీ వీసాస్ రిసీవ్ చేసుకున్నట్లయితే వాళ్ళు ఈవినింగ్ కల్లా మ్యాక్సిమం వాళ్ళకు అందినటువంటి వీసాలు ఎవరెవరు ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ వారు ఉన్నారో ఆ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ వారికి అనేది పంపించడం జరుగుతుంది. ఈలోగా గ్రూప్స్లో అదే రీతిగా ఎన్నెన్నో రచ్చలు జరుగుతూ ఉంటున్నాయి. అవన్నీ మైండ్లో నుంచి తీసేసేయండి. పంజాబ్ వాళ్ళు వచ్చేలేకే అసలు TOEFL వీసాలు రావు, ఏదో ఇంకా ఏదో చెప్తున్నారంట, అవన్నీ మైండ్లోకి తీసుకోవద్దు. మీ ఫైల్ అనేది మ్యాక్సిమం ఒక లిస్ట్ రిలీజ్ చేశారు అని అంటే మీ ఫైల్ మైగ్రేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నట్టే లెక్క. ఇంకా మైగ్రేషన్ డిపార్ట్మెంట్లో ఉంది అని అంటే ఎవరెవరో ఏదేదో చెప్తున్నారు, అవన్నీ వినొద్దు. వాళ్ళ వాళ్ళకి తెలుసు కొంత, తెలియక కొంత చెప్తూ ఉంటారు. నేను కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే నేను మీకు కన్వే చేస్తున్నాను. ఏంటంటే మైగ్రేషన్ డిపార్ట్మెంట్లో ఫైల్ ఉంది అని చెప్పేస్తారంటే వాళ్ళు ఎవ్వరికి ఇంక ఇన్ఫర్మేషన్ కాలేజ్ వాళ్ళు అనేది క్యాన్సిల్ అనేది ఎక్కడా ఉండదు. మైగ్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మ్యాక్సిమం ఫైనల్ చేసేస్తారు. సో ఇది ఒకటి మైండ్లో ఉంచుకోండి. మైగ్రేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న తర్వాత ఇంకా క్యాన్సిల్ అవ్వటం ఉండదు, అందరికీ వీసాలు వస్తాయి. కాకపోతే వీసాలు అనేది కొంచెం లేట్గా వస్తున్నాయి అన్నమాట Cyprus గవర్నమెంట్కి. అది మ్యాక్సిమం ఈ మంత్ ముప్పైలోగా రిలీజ్ అయిపోతాయి అన్ని యూనివర్సిటీస్ నుంచి అని చెప్పేసి ప్రతి ఒక్క కాలేజీ రిప్రజెంటేటివ్ చెప్తున్నారు. ఇక చివరిగా నేను చెప్పొచ్చేది ఏంటంటే మీరు ఎవరైనా అవనివ్వండి, మీరు ఏ కన్సల్టెన్సీ వారిని అప్రోచ్ అయ్యారో అది మీ ఫ్రెండ్స్ అవనివ్వండి, లేకపోతే మీకు రిలేటివ్స్ అవనివ్వండి, మీకు తెలిసిన వాళ్ళు అవనివ్వండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ద్వారా రిఫరెన్స్ అవనివ్వండి, ఎవరైనా ఏ కన్సల్టెన్సీ వారినైనా అప్రోచ్ అయ్యారంటే వారి మీద నమ్మకంతో వారిని అప్రోచ్ అవ్వటం జరుగుతుంది ఎవరైనా, ఈవెన్ నేను కూడా. సో మీకు ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే వారైతే మ్యాక్సిమం ఇంకా ఎండ్ అయిపోయే స్టేజ్కి వచ్చేసినట్లే.
ఆ వార్ అనేది జనవరి ముప్పై కల్లా క్లియర్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. మీకు ఫైనల్కి వచ్చేలేకే మీరు వినవలసింది ఎవరి మాట అంటే ఎడ్యుకేషన్ కన్సల్టెంట్ వారు, అదే రీతిగా మీ ఏజెంట్, మీకు సంబంధించి మీరు ఎవరి ద్వారా ఫైల్ అయితే చేయించుకుంటున్నారో వాళ్ళు చెప్పే మాటలు వినాలి. అంతేకాని ఎవరెవరో ఏదేదో చెప్తున్నారు అవన్నీ ఇంకా వినొద్దు. అవన్నీ నామకే వాస్తే మాటలు. అవి కనుక విని మీరు మైండ్లోకి ఎక్కించుకున్నారంటే ఇంకా అసలు మీకు నిద్ర పట్టదు. ఇంట్లో పేరెంట్స్ వీళ్ళందరూ ఇంకా ఏదో రీతిగా అప్పు తెచ్చి కట్టుంటారు, వాళ్ళు కూడా టెన్షన్ అవుతూ ఉంటారు. మీరు మీ వరి అయ్యారంటే మాత్రం ఇంట్లో పేరెంట్స్ కూడా వరి అవుతారు. అది అన్ని మైండ్లో తీసేసి ముప్పై తారీఖు వరకు క్యాజువల్గా ఉండండి. మ్యాక్సిమం అందరికి వీసాలు అనేది రిలీజ్ అయిపోతాయి. అండ్ వీడియో అనేది నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. దయచేసి అందరూ నన్ను ఫాలో అవుతున్నారని చెప్పేసి అనుకుంటున్నాను. నాకున్నటువంటి పరికరాల మీదకు నేను చేస్తున్నటువంటి వీడియోల్ని, అదే రీతిగా నాకున్నటువంటి వనరుల మీదకు ఇప్పటివరకు నన్ను ఆదరిస్తూ వస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు మరోసారి తెలియజేస్తున్నాను. ఇంకా మీరు చేసేటువంటి ఒక లైక్ ఇంకా ముందు రోజుల్లో నేను మంచి వీడియోలు తీయడానికి నాకు హెల్ప్ అవుతుందని చెప్పేసి మనవి చేసుకుంటున్నాను. Again thank you. Please like, subscribe, share. Yours Pavan. Thank you. Bye bye.